హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నా అండి. ఈరోజు నాకు కేరళలో జేసీబీకి వర్క్ లేదు. వర్క్ లేదందుకు ఇక్కడ బొలోరా కనిపిస్తుంది కదా, ఆ బొలోరాకి నేను పనికి వచ్చాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే పని ఏంటంటే ఇక్కడ ఇలాగ కషర్లో కంకర లోడ్ చేస్తారు కదా, కంకర లోడ్ చేస్తే అది నేను వేరే సైట్లో అన్లోడ్ చేయాలంటాం పార్తో అన్లోడ్ చేస్తే ఒక లోడ్కి మనకు ఇంత డబ్బు అనేసి ఇస్తారనమాట. ఈ కషర్లో ఇక పెద్ద బుల్డోజర్ ఉంది కదా, ఈ బుల్డోజర్తో ఒకే ఒక బొకెట్ వేస్తే దీనికి నిండిపోతుంది అనమాట. ఈ పికప్కి, దీన్ని కేరళలో పికప్ అంటారనమాట. ఒకే ఒక బకెట్, మళ్ళీ రెండో బకెట్ కూడా లేదండోయ్, ఒకే ఒక బకెట్ వేస్తే చాలు ఫుల్ నిండిపోతుంది అనమాట. దీన్ని ఇక్కడ నుంచి వాళ్ళు మనకి లెవెల్ చేసి పంపిస్తారు సైట్ నుంచి. సో ఇప్పుడైతే మేము సైట్లో లెవెల్ చేసుకుని వేరే సైట్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఇదేనమాట సైటు. ఇక్కడ ఇది ఈ విధంగా కింద పట్ట అంతా వేసి బాగా నీట్గా రెడీ చేసి పెట్టింటారు వాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క జిల్లు ఉంది కదా కంకర, ఇది మొత్తం పారతో మొత్తం అన్లోడ్ చేయాలన్నమాట. అది ఏ విధంగా అనేది చూపిస్తా చూడండి. ఇలా ఇతను తెస్తున్నాడు కదా పార, ఆ పారతో ఈ కంకర మొత్తం ఈ విధంగా కిందకి దించాలి, ఓకేనా? సో కిందికి దించితే మనకి ఎంత ఇస్తారో, ఒక లోడు దించితే ఫ్రెండ్స్, అంటే ఒక లోడు ఇది ఈ విధంగా ఒక లోడు మనం పారతో దించితే 200 రూపాయలు ఇస్తారనమాట. చూశారు కదన్నా, ఈ విధంగా పారతో ఈ కంకర దుమ్ము పొడి ఈ విధంగా మనం అన్లోడ్ చేస్తే ఒక లోడుకి 200 రూపాయలు ఇస్తారన్నమాట అన్న. అలాగా ఒక రోజుకి 3 లోడులు దించినా కానీ దాదాపు 600 రూపాయలు మనం సంపాదించుకోవచ్చు అన్న కేరళలో. అదే కాదకన్నా మనకి జేసీబీ పని చేయనా చేయకపోయినా కూలి అనేది వస్తుంది కదన్నా, అదొక 700 వస్తుంది అనమాట. మొత్తం ఇదొక 600, అదొక 700, మొత్తం 1300 వరకు మనం సంపాదించుకోవచ్చు అన్న. అంటే పని లేదనేసి ఖాళీగా రూమ్లో కూర్చుంటే ఏమొస్తుందన్న, ఏముండదు కదా. సో అందుకు నేను ఈ విధంగా వర్క్ వచ్చాను అన్న. నేను చేసే వర్క్ మీకు నచ్చినట్లయితే ఓకే అన్న, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.